హాయ్ అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి చక్కెర పొంగలిని ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చక్కెర పొంగలి ఎలా చేశారంటే చల్లారినా గట్టి పడకుండా చాలా రుచిగా ఉంటుంది. ఈ దేవీ నవరాత్రులలో అమ్మవారికి ఇలా చక్కెర పొంగలి చేసి నైవేద్యంగా పెట్టండి. ముందుగా వీడియో చూసినట్లయితే లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. నేను చేసే రెసిపీస్ మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ చక్కెర పొంగలి ఎలా తయారు చేయాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని కప్పుతో ముప్పావు కప్పు పెసరపప్పును వేసుకుని వేయించుకోవాలి. పెసరపప్పు ఎంత బాగా వేయించుకుంటే చక్కెర పొంగలి టేస్ట్ కూడా అంత బాగుంటుంది. ఈ పెసరపప్పును ఇలా బాగా వేయించుకున్నాక ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పును తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బియ్యం వేసుకొని 3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. అదే ప్యాన్లోకి 6 కప్పుల వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్నాక మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యం పెసరపప్పు కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుని ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో ఇలా గరిటతో కలుపుకుంటూ ఈ అన్నం మెత్తగా ఉడికేంత వరకు బాగా ఉడకనివ్వాలి. ఒక చిటికెడు సాల్ట్ కూడా వేసుకుని ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇలా అన్నం మెత్తగా ఉడికిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. ఇలా ఇప్పుడు వాటర్ వేసుకోవడం వల్ల చక్కెర పొంగలి చల్లారినా కూడా గట్టి పడకుండా ఉంటుంది. ఇలా వాటర్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని 5 నిమిషాల పాటు సిమ్ములో ఉడకనివ్వాలి.
ఇలా బాగా ఉడికిన తర్వాత మనం ఏ కప్పుతో పప్పు బియ్యం వేసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులున్నర బెల్లం వేసుకోవాలి. తీపి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా బెల్లం వేసుకున్నాక ఒకసారి మొత్తం అంతా బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక మూత పెట్టుకుని ఒక 2 నిమిషాల పాటు బెల్లం కరిగేంత వరకు బాగా ఉడకనివ్వాలి. ఇలా బెల్లం అంతా బాగా కరిగి ఉడికిన తర్వాత ఈ ప్యాన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇలా పక్కకు పెట్టుకున్నాక వేరే గిన్నె పెట్టుకుని పావు కప్పు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి కొబ్బరి ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. కొబ్బరి ముక్కలను ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. కొబ్బరి ముక్కలు బాగా వేయించుకున్నాక ఇందులోకి జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసుకుని వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఈ గిన్నె ఒక పక్కకు పెట్టుకొని చక్కెర పొంగలి ఉన్న ప్యాన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని ఒక స్పూన్ యాలకుల పొడి వేసుకుని మంట సిమ్లో పెట్టుకుని 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా బాగా ఉడికిన తర్వాత మనం ముందుగా వేయించుకున్న జీడిపప్పు, కిస్మిస్, కొబ్బరి ముక్కలను ఇందులో వేసుకుని వీటిని వేయించుకున్న నెయ్యి కూడా ఇందులో వేసుకోవాలి. కొన్ని జీడిపప్పు, కిస్మిస్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకొని 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి ఈ చక్కెర పొంగలిని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకోవాలి.
చల్లారినా కూడా చిక్కబడకుండా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ చక్కెర పొంగలిని అమ్మవారికి నైవేద్యంగా పెడితే ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా చక్కెర పొంగలి రెడీ. ఈ పొంగలి మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.